నమస్తే అండి, నేను rajak. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి నందమూరి చైతన్య కృష్ణ mass warning, deadly warning. So నేను ఒక పోస్ట్ పెట్టాడు, జూనియర్ అభిమానులంతా కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి, అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి. సో పరిస్థితి ఏంటంటే అన్నగారు మాట్లాడితే అలా ఉంటుంది అనమాట. ఇందాక నేను మాట్లాడినట్లు భలే ఉంటుందిలే బా. కొన్ని సీన్స్ చూసి, కొన్ని వీడియోలు చూసిన తర్వాత, ఒకప్పుడు చేసినటువంటి యాక్టింగ్ చూసిన తర్వాత, ఫైట్లు చూసిన తర్వాత నేను ఈ రోజుకి కూడా ఆశ్చర్యపోతాను అనమాట. ఎందుకంటే ఆస్కార్ లెవెల్ యాక్టర్ అనమాట చైతన్య కృష్ణ గారు. మరీ ముఖ్యంగా ఏంటంటే మన చుంచుబాబు ఉన్నాడు కదా, చుంచుబాబుతో కంపేర్ చేస్తే మాత్రం అక్కడక్కడ కేన్స్లో రిలీజ్ చేశారంట ఆస్కార్ స్టేజ్ మీద అయితే చైతన్య కృష్ణ అయితే కనుక. సో మీ అందరికీ కూడా వార్నింగ్ ఇస్తున్నాడు, చైతన్య కృష్ణ అన్న యాక్టింగ్ ముందు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు పనికిరాడు. నేను ఇప్పుడు చైతన్య కృష్ణ నందమూరి అన్న అక్క అభిమానిగా చెప్తున్నా, అదేవిధంగా ఆయన ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా. మరి ఎక్కడ ప్రెసిడెంట్ అని చెప్పేసి అడగొద్దు, ఈ ప్రపంచం మొత్తానికి నేనే ప్రెసిడెంట్ని, చైతన్య కృష్ణ అన్న ప్రెసిడెంట్ని. సో జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకి ఎందుకు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది, దేనికోసం వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది? సోషల్ మీడియాలో అంత కోడైకి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు చూడండి, వెళ్ళి నందమూరి చైతన్య కృష్ణ అని చెప్పేసి గూగుల్లో కొట్టండి, తెలుగులో వందల కొద్ది ఆర్టికల్స్ వస్తాయి. నేను ఆశ్చర్యపోయి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి ఇచ్చినటువంటి వార్నింగ్తో ఒక్కసారిగా తెలుగు మీడియా అంతా కూడా నిద్ర లేచి అవతల లేచి అవతల పడింది అనిపించింది. దాంతో తప్పక రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే, ఆ బర్త్డే సందర్భంగా ఆయనకి హృతిక్ రోషన్ విషెస్ చెప్పాడు, అల్లు అర్జున్ గారు చెప్పారు, చిరంజీవి గారు చెప్పారు, pawan kalyan గారు చెప్పారు, మన చాలామంది మన రామ్ చరణ్ గారు చెప్పారు, మహేష్ గారు చెప్పారు, ఇలా అందరూ చెప్పారనమాట. ఇలాంటి నేపథ్యంలో నందమూరి చైతన్య కృష్ణ గారు కొంచెం యాంగర్తో రియాక్ట్ అవ్వడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల మీద. సో జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఏం చేశారు, ఆయన పెట్టినటువంటి పోస్ట్ యాజ్ it ఈస్గా చదివిన తర్వాత దానికి సంబంధించి మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం. సో చైతన్య కృష్ణ గారు ఫేస్బుక్ పేజ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. Warning to all the junior NTR fans who have supported YSRCP and especially Kodali Nani and Vallabhaneni Vamsi. మీరు సపోర్ట్ చేశారు అంటున్నారు, మీరెవరు మా బొచ్చు కూడా పీకలేరు. నేనుండగా chandrababu నాయుడు మామయ్య, నందమూరి బాలకృష్ణ బాబాయిని టచ్ కూడా చేయలేరు. నా సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా మీరు అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వైఎస్ఆర్సిపి కలిసి నన్ను బాగా ట్రోల్ చేశారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఒక మాస్ కౌంటర్ అవ్వడం జరిగింది. సో ఆయన పెట్టినటువంటి ఇంగ్లీష్ ఏదైతే ఉందో అది నాకు చదవడానికి నేను చాలా ఇబ్బంది పడడం జరిగింది. సో ఆ గ్యాప్స్ అందుకే వచ్చింది అనమాట. మీరు మళ్ళీ మళ్ళీ అడగొద్దు, ఎందుకంటే ఆయన రాసినటువంటి భాష అది ఆయన ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకున్నారేమో. సో ఇంగ్లాండ్ లెవెల్ స్పెల్లింగ్స్ ఉంటాయి అనమాట. సో వాటిని నేను అర్థం చేసుకోవడం, ఎందుకంటే మనం ఏం చదువుకోలేదు కదా. సో అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ఫెయిల్ కదా, సో అవి మనం అర్థం చేసుకోలేక ఇట్లా అయిందనమాట. సో వార్నింగ్ ఇచ్చాడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, ఎందుకంటే మీరంతా కూడా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశారు, ముఖ్యంగా ఎస్పెషల్లీ ముఖ్యంగా కొడాలి నానికి, వల్లభనేని వంశీకి సపోర్ట్ చేశారు. మీరు సపోర్ట్ చేశారు అంటున్నారు కాబట్టి మీరెవరు కూడా మా బొచ్చు కూడా బొచ్చు ఎందుకు వచ్చింది బ్రో ఇక్కడ? బొచ్చు ఎందుకు వచ్చింది బ్రో? నేనుండగా chandrababu నాయుడు మామయ్యని, chandrababu నాయుడు మామయ్య ఎందుకు వచ్చాడు ఇక్కడ? జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను టార్గెట్ చేయడానికి, వైసీపీ పార్టీ అభిమానులను టార్గెట్ చేయడానికి, మామయ్యని కాపాడుకోవడానికి, అలాగే chandrababu నాయుడు మామయ్యని, నందమూరి బాలకృష్ణ బాబాయిని టచ్ కూడా చేయలేరు. వాళ్ళు ఎందుకు టచ్ చేస్తారు? నాకు తెలియక అడుగుతా. ఇంత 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 వార్నింగ్ పోస్ట్ వచ్చింది కదా, మరి మన chandrababu నాయుడు గారు అసెంబ్లీ వేదిక ఏడ్చారు గుర్తుందా? ఏడ్చినప్పుడు ఈయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆయన పాపం అలా బాధపడుతుంటే చాలా బాధ వేసింది. పెద్ద ఆయన, 70 ఏళ్ళు 75 ఏళ్ళ వయసు ఆయన. సో అనకూడని మాటలు, ఒక వైఫ్ వినకూడని మాటలు, ఒక వైఫ్ని అనకూడని మాటలు, ఒక తల్లిని అనకూడని మాటలు అన్న సందర్భంలో ఆయన బాధపడినప్పుడు చాలా బాధ వేసింది. మరి ఆ రోజు వచ్చి ఇంత గట్టిగా ఎందుకు పోస్ట్ పెట్టలా? జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎందుకు అంత చులకన మీకు? నాకు అర్థం కాదు ఈ రోజుకి. నిజం చెప్పాలంటే బ్రో, జూనియర్ ఎన్టీఆర్ గారు నందమూరి ఫ్యాన్స్ సరే బాలయ్య బాబు వాళ్ళని దూరం పెట్టినా కానీ నాకు అనిపించేది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి విషయంలో నిజంగా 1000 లక్ష రెట్లు బెటర్ అనమాట కొంతమందితో కంపేర్ చేస్తే. ఎందుకంటే అతను టార్గెట్ చేయాలి టీడీపీ పార్టీని, టీడీపీ పార్టీ నాయకులను టార్గెట్ చేయాలి, లేదంటే ఆ టీడీపీ పార్టీకి ఏదైనా దెబ్బ కొట్టాలంటే అతనికి పెద్ద సమస్య అయితే ఏం కాదు, వీళ్ళు రెచ్చగొట్టమే తప్ప. ఎందుకంటే ఒక్క స్టేట్మెంటు అది టీడీపీ వైపు కాకుండా వైసీపీకో లేకపోతే బీజేపీకో లేకపోతే జనసేన పార్టీకి ఏదో ఒక ఫేవర్కి ఇచ్చినా సరే కో అంటే కొంతమంది టర్న్ అవుతారు. నిజం చెప్తున్నా, ఈ రోజుకి బీజేపీలో ఒక ప్రత్యేకమైన ఆఫర్ ఉంటుంది జూనియర్ ఎన్టీఆర్కి. మీరు అనుకుంటున్నారేంటో మరి, అంత ఈజీగా ఎలా బ్రో? జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా chandrababu నాయుడిని టార్గెట్ చేయలేదు, అదేవిధంగా బాలకృష్ణ గారిని టార్గెట్ చేయలేదు, ఆ కుటుంబంలో ఏ ఒక్కరిని కూడా టార్గెట్ చేయడు ఎప్పుడు కూడా, అసలు పట్టించుకోడు మ్యాక్సిమం. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, మన సీనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా, సీనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి ఆయన సమాధి ఉంది కదా హైదరాబాద్లో, ఎన్టీఆర్ ఘాట్ అంటారు దాన్ని. సో అక్కడ కొన్ని సంవత్సరాల పాటు ఆయన వర్ధంతి వచ్చినా జయంతి వచ్చినా పూలమాలలు వేసే దిక్కు లేదు. దాన్ని చూసి ఫీల్గా ఇబ్బంది అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్ధంతి వచ్చినా జయంతి వచ్చినా అదేవిధంగా ఎవ్రీడే క్లీనింగ్ మొత్తానికి కూడా ఆయనే చూసుకుంటాడని చెప్పేసి నాకు కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. సో వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, నిజంగా జూనియర్ ఎన్టీఆర్ టార్గెట్ చేయాలంటే టీడీపీ పార్టీ అది పెద్ద కష్టం కాదు. ఇప్పుడు నందమూరి పురంధరేశ్వరి గారు, దగ్గుబాటి పురందేశ్వరి గారు బీజేపీ పార్టీలో లేదా ఏంటి? chandrababu నాయుడు టీడీపీ పార్టీని స్వయంగా పుట్టించింది ఎవరు? సీనియర్ ఎన్టీఆర్ గారు కదా. ఆయన కుమార్తె బీజేపీ పార్టీలో ఉంది. ఆయన రెండో భార్య ఎవరు, ఆమె లక్ష్మీ పార్వతి గారు వైసీపీ పార్టీలో ఉన్నారు. అలాంటి డెసిషన్, హార్డ్ స్టెప్ కనుక జూనియర్ ఎన్టీఆర్ తీసుకున్నాడు అనుకోండి, ఎంత చేయాలో అంత చేయగలుగుతాడు. సరే, మొత్తం కొలాప్స్ చేస్తాడంటే కొలాప్స్ చేయకపోవచ్చు గాక, బట్ ఏంటంటే ఎంతో కొంత డ్యామేజ్ చేస్తాడు. నేను చెప్తాను, మన అల్లు అర్జున్ ఉన్నాడు కదా, అల్లు అర్జున్ వచ్చి ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ టైంలో pawan kalyan టార్గెట్ చేయాలనో లేదా జనసేన పార్టీని టార్గెట్ చేయాలనో లేదా కూటమిని టార్గెట్ చేయాలనో తెలియదు. బట్ ఏంటంటే ఒక ఇంటెన్షన్తో వెళ్ళి, ఒక క్రూషియల్ సిచ్యువేషన్తో వెళ్ళి నంద్యాల వెళ్ళి వైసీపీ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేశాడు. అలాంటి పని గుర్తుపెట్టుకుని లైఫ్లో జూనియర్ ఎన్టీఆర్ చేయాల. జూనియర్ ఎన్టీఆర్కి నంద్యాల శిల్పా రవిచంద్రారెడ్డి జూనియర్ ఎన్టీఆర్కి అంత ఫ్రెండో కాదో తెలియదు, కానీ జూనియర్ ఎన్టీఆర్కి కొడాలి నానికి వల్లభనేనికి ఉన్నటువంటి, వల్లభనేని వంశీకి ఉన్నటువంటి రిలేషన్ గురించి మీకు చాలామందికి తెలియదు. సో రీసెంట్గా ఫోటోలు రిలీజ్ అయినాయి కదా, కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చొని ఆయన సినిమాలకి ప్రొడ్యూస్ చేసింది, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలకి ప్రొడ్యూస్ చేసింది. జూనియర్ ఎన్టీఆర్ గారికి అవకాశాలు లేదంటే కొంచెం ఇబ్బందులు పడుతున్న టైంలో ఫినాన్షియల్గా అంటే డబ్బు పరంగా ఇవ్వకపోయినా సినిమాల పరంగా ఆదుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. వల్లభనేని వంశీ గారు కావచ్చు, మోరల్ సపోర్ట్ ఉంది వాళ్ళకి ఈ రోజుకి కూడా. వాళ్ళు ఈ రోజుకి కూడా ఏ ఒక్క రోజు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేయరనమాట. ఎందుకు చేయట్లేదు వాళ్ళు? జూనియర్ ఎన్టీఆర్ అనేవాడికి ఎథిక్స్ ఉంటాయి, వాల్యూస్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తాడు. చిరంజీవి గారికి అమితమైన గౌరవం ఇస్తాడు, రామ్ చరణ్ గారికి అమితమైన గౌరవం ఇస్తాడు, pawan kalyan గారికి అమితమైన గౌరవం ఇస్తాడు, ప్రభాస్ గారికి ఇస్తాడు. ప్రతి ఒక్కరితో మంచి ర్యాపో ఉంది, మంచి రిలేషన్ ఉంది. తారకరత్న గారు చనిపోయిన రోజున అక్కడికి వెళ్తే బాలకృష్ణ గారు డీల్ చేసినటువంటి వ్యవహారంపై నేను నెగిటివ్గా మాట్లాడింది, నేను రియాక్ట్ అయింది. అంత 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 పద్ధతిగా ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎందుకు దూరం పెడుతున్నారు? ఒకవేళ వచ్చాడు అక్కడికి, మీకు ఇష్టం లేదు, అట్లీస్ట్ ఆ రోజు వరకు పలకరించండి. శత్రువు ఇంటికి వచ్చినా కానీ మంచినీళ్ళు ఇమ్మంటారు కదా. నందమూరి చైతన్య కృష్ణ అంట ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేస్తూ ఉండడంతో ఏమది జూనియర్ ఎన్టీఆర్ తక్కువలా కనిపిస్తున్నాడా? తన సినిమాలు నిజంగా ఒక అతను నటించిన నటనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఆ ఏజ్లో ఉన్న వ్యక్తులు ఏ ఒక్కడు కూడా అంత నటన నటించలేడు. నేను జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమాని కాదు, నేను ఫ్యాన్ని కాదు ఆయనకి. నిజాలు మాట్లాడుకోవాలా ఏంటి? చైతన్య కృష్ణ గారు ఈరోజు వేశారు warning to all junior fans. Fans ఏం చేస్తారు? మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేయాలనుకుంటారు? అసలు మిమ్మల్ని ఎందుకు ట్రోల్ చేస్తారు? వాళ్ళకేం అవసరం? అంటే వైసీపీ పార్టీకి కొడాలి నానికి వల్లభనేని వంశీకి మీరు సపోర్ట్ చేశారు కాబట్టి మా బొచ్చు కూడా పీకలేరు. వాళ్ళందరూ కూడా అట్లాగే అనుకుంటారు. నేను ఉండగా chandrababu నాయుడు మామయ్య నందమూరి బాలకృష్ణ, మరి మొన్న వచ్చి ప్రచారం చేయొచ్చు కదా ఎలక్షన్స్లో. నాకు టీడీపీ అంటే ఇప్పుడు రెస్పెక్ట్ ఉంది, chandrababu గారు రెస్పెక్ట్ ఉంది, నారా లోకేష్ గారు రెస్పెక్ట్ ఉంది. నారా లోకేష్ గారు ఎంత డిగ్నిఫైగా నిన్న ట్వీట్ వేశారు. నా సినిమా రిలీజ్ అప్పుడు అంట జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళు వైసీపీ కలిసి నన్ను బాగా ట్రోల్ చేశారు.
ఏంటో ఏం మాట్లాడాలనుకుంటున్నారు జూనియర్ ఎన్టీఆర్ అంటే వీళ్ళకి అంత చిన్న చూపు ఏంటో నాకైతే అర్థం కాదు.